అన్ని గ్రామాలతో పాటు ఈ ఊరికి కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చాయి. సర్పంచ్ పదవి కోసం ముగ్గురు వ్యక్తులు పోటీ పడుతున్నారు. బాగా ఆస్తిపాస్తులున్న శ్రీనివాస్, సాఫ్ట్వేర్ జాబ్ చేసే Manoj, ఊర్లో చిన్న చిన్న పనులు చేసే మల్లేష్. వీళ్ళలో ఎవరు గెలుస్తారో చూడండి.
అన్నా, నువ్వు పోయినసారి ఓడిపోయినావు, మళ్ళీ పోటీ చేసుడు అవసరమా?
అరే గట్లంటావేంద్రా, పోయినసారి ఓడిపోయినా కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా గెలుస్తా. ఊరోళ్ళందరికీ నా మీద మస్తు సానుభూతి ఉంది, సింపతి ఓట్లు పడతాయిరా.
ఎలక్షన్లో గెలవాలంటే లక్ష లక్షలు ఖర్చు పెట్టాలన్నా. నీ ఇల్లు జాగా అమ్మినా లక్ష రూపాయలు రావాయి.
నా దగ్గర పైసా లేకపోవచ్చురా, కానీ ఊర్లో మంచి పేరుంది. నేను పుట్టిన నుంచి ఊరిని పట్టుకునే ఉన్నా, ఊళ్ళో అందరితోటి పరిచయం ఉంది. మంచికి చెడుకు అన్ని ఫంక్షన్లకు నేనే పోయి సాయం చేసిన. ఊరోళ్ళందరూ నాకే ఓటేస్తారు, నేనే గెలుస్తా.
అన్న, ఈసారి మనం ఎలక్షన్లో గెలుస్తామంటావా?
ఎందుకు గెలవంరా, ఊర్లే మనకు ఎవడు పోటున్నారా? తరతరాలుగా మా తాత ముత్తాతలు సర్పంచ్గా గెలిచిర్రు, ఇప్పుడు నేను కూడా గెలుస్తా.
అవును భయ్య, హైదరాబాద్లో మంచిగా లక్ష రూపాయలు వచ్చే జాబ్ని వదిలేసి ఊళ్ళోకి వెళ్ళి సర్పంచ్గా పోటీ చేయడం ఏంది భయ్య? సర్పంచ్గా చేస్తే నెలకి లక్ష రూపాయలు వస్తాయా?
నేను మనీ కోసం పోటీ చేయట్లేను భయ్యా, మార్పు కోసం పోటీ చేస్తున్నాను.
నువ్వేమో సాఫ్ట్వేర్ జాబు, చాలా సాఫ్ట్, రాజకీయాలు అంటేనే కుళ్ళుకు తంత్రాలు, ఆ టెన్షన్స్ అన్ని తట్టుకోవడం మీ వల్ల అవుతాయా భయ్యా?
అలా అన్నిటికీ టెన్షన్ పడితే ఏ పని చేయలేం భయ్యా. జాబ్లో మాత్రం టెన్షన్స్ లేవా?
ఇంత పెద్ద చదువు చదివి రాజకీయాల్లోకి వెళ్ళడం ఏంది భయ్యా?
చదువు అన్ని చోట్ల ఉపయోగపడుతుంది భయ్యా. చదువుకున్న వ్యక్తి రైతుగా మారితే వ్యవసాయం బాగుపడుతుంది. చదువుకున్న వ్యక్తి రాజకీయాలకు వస్తే సమాజం బాగుపడుతుంది.
రే అన్న వచ్చింది, లేవురు లేవురి.
మరా ముసలోళ్ళరా,
వాళ్ళు చేతగాని వాళ్ళు మోకాలు నొప్పులు ఉంటాయి, ఇడిచిపెట్టే.
ఈసారి ఎలక్షన్లో పోటీ చేస్తున్నా సర్పంచ్కి. మా తాత ముత్తాతల కాలం నుంచి మా కుటుంబం రాజకీయంలో ఉంది. మా తాత సర్పంచ్ చేసిండు, మా బాపు సర్పంచ్ అయ్యిండు, నేను సర్పంచ్ అయిదామనుకుంటున్నా. నేను ఇంటింటికి తిరిగి ఓట్లు అయ్యేటోని కాదు. నాకు పెద్ద పెద్ద మినిస్టర్లు తెలుసు. నన్ను గెలిపిస్తే మన ఊరికి ఫండ్స్ తీసుకొస్తా. మీరందరూ నన్నే గెలిపియాలా, వేరే నోని గెలిపియద్దు. ఇక హైదరాబాద్ జాబ్ చేసే Manoj గానికి ఏం తెలిస్తే మన ఊరు సంగతులు? వాడు చదవని జాబ్ అని చిన్నప్పటి నుంచి ఊరు విడిచిపెట్టే ఉన్నాడు. ఆనికేం తెలుస్తాయి ఊరు సమస్యలు? గా పడి తిరిగే మల్లేష్ గారిని గెలిపిస్తే గ్రామ పంచాయతీలో పోరాళ్ళు ఆడుకున్నట్టు అవుతుంది. వాళ్ళు ఎవ్వరికి ఓటేయద్దు, నాకే ఓటేయాలా. మీ సంఘాలందరికీ పైసలు ఇస్తా, ఇంటింటికి మేకలు కోళ్ళు కళ్ళు వంచుతా, మంచిగా తాగి తిని దావత్ చేసుకోర్రి. ఎలక్షన్లు అయ్యేదాకా రోజు కళ్ళు పంపుతా ఇంటింటికి, మంచిగా తాగుర్రి.
ఇంతకుముందు మీ బాపు కూడా ఎలక్షన్కి వెళ్తే మా ఆడకట్టుకు రోడ్లు వేపిస్తున్నాడు. ఇప్పటిదాకా రోడ్లు వేయలేడు. మొత్తం రోడ్లన్నీ బురద బురద అయిపోయినాయి.
రోడ్లు అయితే తాత్పరం వేపిస్తారు కానీ ఫస్ట్ అయితే కళ్ళు అయితే తీసుకోరి. జై సీనన్న, జై సీనన్న, ఓటర్ గుర్తుకే, ఓటర్ గుర్తుకే, జై సీనన్న.
అందరికీ నమస్కారం. ఈసారి మన ఊరు sarpanch ఎలక్షన్స్లో నేను పోటీ చేస్తున్నాను. చదువు కోసం కావచ్చు, జాబ్ కోసం కావచ్చు, చిన్నప్పటి నుంచి నేను ఊరికి దూరంగానే ఉన్నాను. అయినప్పటికీ మన ఊరి సమస్యలు కష్టాలు నాకు తెలుసు. నాకు లీవు దొరక్కపోవడం వల్ల మన ఊర్లో జరిగే ప్రతి ఫంక్షన్కి పండుగలకి రాలేకపోవచ్చు. కానీ మీరందరూ అంటే నాకు చాలా ఇష్టం. ఎన్ని రోజులని అధికారాన్ని ఒకే కుటుంబానికి కట్టబెడదాం. పాలకులను మారిస్తేనే మన ఊరు బాగుపడుతుంది. అందుకే మన ఊరి అభివృద్ధి కోసం, సమాజంలో మార్పు కోసం నేను చేస్తున్న జాబును వదులుకొని వచ్చాను. నన్ను గెలిపిస్తే మన ఊరి స్కూల్ని, హాస్పిటల్ని బాగు చేపిస్తా. పేద పిల్లలు చదువుకోవడానికి లైబ్రరీ కట్టిస్తాను. బెల్ట్ షాప్లను మూసేపిస్తాను.
ఓ పిల్లగా కూసుంటు కూసుంటు కాళ్ళు నొత్తున్నాయి, నడుము నొత్తున్నది, కళ్ళు తెప్పియ్యు.
నేను ఎవరికి కళ్ళు తెప్పియను, డబ్బులు వంచను. మన ఊరు డెవలప్ కావాలంటే డబ్బులు తీసుకోకుండా ఓటేయండి. దయచేసి మన బతుకులు మార్చుకోవడానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి.
అరే చింటుగా, ఆ సీనన్ననేమో ఊరోళ్ళందరికీ మేకలు కోళ్ళు కోటలు వంచుతుండు. ఆ మనోజేమో ఏవో మీటింగ్లు పెట్టి సమాజం మార్పు గీర్పు అని ఏవో అర్థం కాని స్పీచ్లు ఇస్తుండు. మేకలు కోళ్ళు వంచుదామంటే నా దగ్గర పైసలు లేకపాయే, స్పీచ్లు ఇద్దామంటే చదువు లేకపాయే.
అందుకే అన్న నేను పోట్లకి వెళ్ళి బంద్ కమ్మని చెప్తున్నా. పోదాంపా, మంచిగా క్రికెట్ మ్యాచ్ ఆడుకుందాం. దా అన్న, దా.
చాలా ఆగురా చింటుగా, ప్రతి ఒక్కడు బంధుగమ్మని చెప్పుడే. ఆ సీనన్నకేమో పైసల బలం, ఆ మనోజ్కేమో చదువు బలం.
మరి నీకైతే బలమే లేకపోయే, గట్టిగా గాలైతే కొట్టుకుపోయేటట్టు నువ్వు.
బలం కావాల్సింది బాడీకి కాదురా, బ్రెయిన్కి. మన మంచితనమే మనకున్న బలం. పా ఇంటింటికి పోయి ఓట్లు అడుగుదాం.
మలేసన్న లాలీపాప్ కే మలేసన్న లాలీపాప్ గుర్తుకే, లాలీపాప్ గుర్తుకే, మలేసన్న లాలీపాప్ కే.
అరే మల్లేష్ అన్న లాలీపాప్ కేంద్రా, మల్లేష్ అన్నకే మన ఓటు, లాలీపాప్ గుర్తుకే మన ఓటు అనాలి. బువ్వ తిన్నవా ముసలానా?
తిన్నా.
నేను సర్పంచ్కు నిలబడుతున్నా, నీ ఓటు నాకే వేయాల.
ఈ పొరాన్ని ఎంబడేసుకుని తిరిగితే నీకు ఓటేస్తారా? ఎవరా?
మరి ఎట్లేస్తారే?
పైసలు ఇస్తేనే ఓటేస్తా, లేకుంటే అయ్యా.
నీ అవ్వ ముసల్దానా, నువ్వు కూడా నాయ్. ముసలోడు చచ్చిపోతే నేనే మోసిన, కాలేసదాకా ఉన్నా, దినాల నాడు దగ్గరుండి అన్నీ నేను చేసిన. నీకు జ్వరమత్తే ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకొచ్చిన, మెడికల్ షాప్కి పోయి అప్పుడప్పుడు గోళీలు తీసుకొచ్చి ఇచ్చిన. నీ ఇంటికాడ పురుడైనా పుట్టెంటుకలైనా లగ్గమైనా ఏ పండుగైనా సొంత మనిషి లెక్క నేను దగ్గరుండి అన్నీ చూసుకున్నా. నన్నే పైసలు అడుగుతావా ఈ ముసల్దానా?
నువ్వెన్నన్నానరా, నువ్వు పైసలు ఇస్తే నేను ఓటేస్తా. వేరే వాళ్ళు ఐదు ఐదు వందలు ఇస్తుండ్రట.
ముసల్ది మళ్ళా పైసలు అడుగుతుంది. ఆవు నీ సంగతి నే బండెట్టేస్తా, నాకే ఓటేయాలా, లేకపోతే నీ సంగతి అయిపోతుంది.
అన్నా నువ్వు గిట్లయితే మళ్ళీ ఓడిపోతావే.
ఎందుకురా?
మంచి మాట్లాడితేనే ఓటు ఎత్తలేరు, ఇక నువ్వు తిడితే ఎత్తారా? గిట్ల ఎత్తేనే పోయినసారి మీ ఇంట్లో ఓటు వేయలేరు నీకు.
మరి ఏం చేద్దాం రా?
ప్లాన్ చేంజ్ చేద్దామన్నా.
పెద్దవా తిన్నవా?
నువ్వు మళ్ళీ వచ్చినారా తిట్టిపోయేటందుకా?
అవే మనసులో పెట్టుకోకే, నీ సొంత కొడుకు తిడితే వాడవాయ్.
నేనైతే నీకు ఓటయ్యారా?
అట్లా అనకే. ఇగో ఈ వంద రూపాయలు తీసుకో, తీసుకోయే. నీ దండం పెడతా, నాకే ఓటేయే. పోయినసారి ఓడిపోతేనే యాభై వేలు ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు ఓడిపోతే నా పెళ్ళం నన్ను ఇంటికి కూడా రానియది, బయటకు వెళ్ళగొడుతుంది.
నేను అయ్యారా? నా మీద బండి ఎత్తే చంపుతానన్నావు, నేను అయ్యా.
ఓటేయవాయ్. అరే సంచులకెలా తీరా.
ఏంటిదిరా దగ్గుమందా?
కాదే, ఇది పురుగుల మందు, నువ్వు ఓటేయకపోతే ఇది తాగి చచ్చిపోతా. అరే ఆ బుక్కు తీరా, దీని పేరు రాయ్, కాంతవ్వని రాయ్.
అద్దరా అద్దరా, నీకే ఓటేస్తా, నా పేరు రాయకు. నువ్వు గెలిస్తే నాకు పనులు చేస్తావారా?
ఏ పని అంటే ఆ పని చేస్తానే.
నాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తావారా?
ముసలిది ఒక్కతే ఉన్నది కానీ దీనికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలన్నట. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తానే, ఇప్పిస్తా.
నాకు నమ్మిక లేదురా నీ మాట మీద.
నమ్మకం లేదా? అరే సంచులకెళ్ళి తీరా.
చెప్పు చూపిస్తున్నావేమరా?
ఇది నిన్ను కొట్టేటందుకు కాదే, నేను చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే ఈ చెప్పు తీసి నన్ను కొట్టు. ఇగో తీసుకో, దగ్గర పెట్టుకో. సరేనే నేను పోతా, ఓటు నాకే వేయాలా, దండం పెడతానే.
మల్లేసుగా ఒక నిమిషం ఇటు రారా.
ఏంటిదే?
ఒకటో చెప్పిచ్చిపోతున్నావేమరా, ఇంకో చెప్పి తొడుక్కుంటా.
అరే ఆయనతో ఒక చెప్పిరా దానికి. ఇగో ఊరు పోరాళ్ళు బాగా మంది హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళని కూడా ఓటేస్తందుకు రమ్మనాలి.
అరే వినయ్, మన ఊర్లో నేను సర్పంచ్గా నిలబడ్డారా, నువ్వు హైదరాబాద్కి వెళ్ళొచ్చి నాకే ఓటేయాలా? అరే రానని చెప్పకరా, నీకు రాను అని బస్కిరా ఇస్తారా? ఏంది మీరు ఐదుగురు కలిసి వస్తామంటారా? కారు పంపమంటావా? అరే కారు పంపున్నట్లయితే అవుతుందారా? బస్కు రాని రా, ఆర్టీసీ బస్కు రాని, నేను బస్కి రా ఇస్తా. ఇంకా దుబాయ్లో ఉన్న గణేష్ గారికి కూడా ఫోన్ చేస్తా. అరే గణేష్, అంత మంచిదేనారా? ఎప్పుడు వస్తున్నారా దేశం? అరే నేను సర్పంచ్గా నిలబడుతున్నారా, ఓటేస్తందుకు రావాలి నువ్వు. ఏందిరా ఫ్లైట్ టికెట్కి పైసలు ఇస్తే వస్తావా?
అన్న, ఈసారి ఎలక్షన్లో మంచిగా గట్టిగా పోటీ ఉన్నదే.
ఎందుకురా గట్లంటున్నావు?
ఆ Manoj గాడేమో బాగా చదువుకున్నాడు అని చెప్పేసి ఆనికే ఓట్లు వేసేటట్టున్నారే. మళ్ళీ ఈ మల్లేష్ గాడేమో మంచి పేరున్నది ఊళ్ళే, నాకు తెలిసి అటే వేసేటట్టున్నారే ఓట్లు.
మరి ఏం చేద్దాంరా?
అన్న, మరి ఆ రాజాని పిలిపిద్దామా?
ఏం లేదు, ఇక్కడ ఎలక్షన్స్ కదా, sarpanch ఎలక్షన్స్ కాబట్టి నామినేషన్ వేసాను.
Manoj, ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఊరికనే కూర్చున్నాను.
నువ్వు జాబ్ విడిచిపెట్టి సర్పంచ్కి పోటీ చేస్తున్నావట కదా.
అవును బాపు.
ఇగో నీకు మంచి మాట చెప్తా విను.
చెప్పు బాపు.
నువ్వు ఎలక్షన్లో పోటీ చేయకు.
ఏ లేదు బాపు, నేను చాలా ఆలోచించే డిసైడ్ అయ్యాను.
నా అనుభవంతో చెప్తున్నా విను. సీనయ్య నీకు డబ్బులు ఇస్తా అన్నాడు. ఆ డబ్బులు తీసుకొని నువ్వు పోటీ నుంచి తప్పుకో.
<laughs> నేను డబ్బులకు ఆశపడేవాడిని అయితే జాబ్ వదులుకొని వచ్చేవాడినే కాదు.
సరే, నీ ఇష్టం మరి. నాకైతే ఊర్లో ఒక విషయం వినబడ్డది. సర్పంచ్ పదవికి వేలం పాట వేయాలని ఊర్లో వాళ్ళందరూ తీర్మానించారట. ఎవరెక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళనే సర్పంచ్గా ఏకగ్రీవం చేస్తారట.
అలా ఎలా కుదురుతుంది? బలవంతంగా పోటీ నుంచి తప్పుకోమనడం, డబ్బులు తీసుకుని ఏకగ్రీవం చేయడం చట్టరీత్యా నేరం. అలా చేస్తే నేను ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తా.
సరే, నీ ఇష్టం మరి.
ఏం కాక, ఎందుకు ఫోన్ చేసి రమ్మన్నమాట?
ఏమిరా, ఏమో పిసపిస పనులు చేస్తున్నావట?
నేనేం చేసినా కాక?
ఏం చేస్తున్నావా? సర్పంచ్కి పోటీ చేస్తున్నావట కదా,
అవును కాక.
అందుకేనా జోరు తయారైన?
అదేం లేదు కాక.
అయినా నీ మోకంకు సర్పంచ్ పోటీ చేయడం అవసరమారా?
గట్లంటావేంది కాక, ఊరోళ్ళందరూ నాకే ఓటేస్తామంటారు.
ఊరోళ్ళదేమున్నదిరా, ఓళ్ళు పోయి అడిగితే వాళ్ళకే ఓటేస్తామంటారు. కానీ లాస్ట్కు పైసలు ఎక్కువ ఎవరిస్తే వాళ్ళకేస్తారా ఓటు. మరి నీ దగ్గర పైసలు బాగున్నాయా?
పైసలైతే లేవే కాక.
అందుకే చెప్తున్నా ఏను, సీనయ్య పైసలు ఇస్తానన్నాడు, తీసుకొని మూసుకొని పోటీ నుంచి తప్పుకోమలా.
కానీ కాక.
కానీ లేదు గీనీ లేదు, సీనయ్య ఏకగ్రీవంకి జనాల్ని ఒప్పించిండ్రా. కాబట్టి నువ్వు తప్పుకుంటే మంచిది.
లేదే కాక, నేను తప్పుకోను.
అరే మళ్ళా ఓడిపోతే నువ్వు అప్పుల పాలవుతావురా. నీ పిల్లం ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడుతుందిరా.
అయినా సరే కాక, నేను పోటీ నుంచి తప్పుకోను.
మనకి పోరాళ్ళకి లాలిపాప్ వచ్చుడేందే?
అరే నా గుర్తు లాలీపాప్ గుర్తురా. గీ పిల్లగాళ్ళకి ఇస్తే మంచి ఇంటికి పోయి గిడియుడు నాకే ఓట్లేయమని వాళ్ళ అమ్మకు నాన్నకు అందరికీ చెప్తారా?
కదాన్ని అబ్బా దాన్ని దొలకరా పోర్రా
చెప్పారా? నాకే ఓటేమని చెప్తారా? ఇగో తీసుకోర్రి, లాలీపాప్ గుర్తుకే మన ఓటు. చెప్పుర్రి. ఇగో వేయకపోతే ఏడుండ్రి. లాలీపాప్ గుర్తుకే, లాలీపాప్ గుర్తుకే నాకు ఓటేయమని మీ అమ్మ నాన్నకి చెప్పాలా మరి? చెప్తారా? లాలీపాప్ గుర్తుకే.
లాలిపాప్ గుర్తుకే.